Aalochana News ప్రేక్షకులందరికీ నమస్కారం. రైతుకు భూమి ఆధారం. ఆ భూమి ఒక్కటే అతనికి, అతని కుటుంబానికి బతకడానికి ఆదాయం ఇచ్చేటటువంటి సోర్స్. అలాంటప్పుడు ఒక రైతు భూమిని ప్రభుత్వం తీసుకున్నదంటే వాస్తవంగా చెప్పాలంటే ఆ రైతు రోడ్డు మీద పడతాడు. ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడుతుందనంటే ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉన్నటువంటి రేట్ ఏంటి, ప్రభుత్వ రేట్ ఏంటి అని దాన్ని లెక్కలోకి తీసుకుంటుంది. మామూలుగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే కోట్ల కోటి రూపాయల వరకు ఉంటే రిజిస్ట్రేషన్ మామూలుగా పది పన్నెండు లక్షల కంటే ఎక్కువ కూడా చాలా ప్రాంతాల్లో ఉండదు. కొన్ని ప్రాంతాల్లో అంతకంటే తక్కువ కూడా ఉండి ఉండొచ్చు. అలాంటప్పుడు రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం భూమి తీసుకున్నట్లయితే, ఉదాహరణకు ఒక మూడు ఎకరాల రైతు భూమిని కనుక ప్రభుత్వం తీసుకున్నట్లయితే ఎకరానికి ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా లేదా ముప్పై లక్షలు ఇచ్చినా కూడా నీకు మూడు ఎకరాల కలిపి తొంభై లక్షలు వస్తుంది. ఈ తొంభై లక్షలతో ఆయన ఒక్క ఎకరం భూమి కూడా కొనుక్కోలేడు. ఇలాంటి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి అన్నట్లు. ఈరోజు అనేక కారణాల వల్ల రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు. కల్తీ విత్తనాలు, కల్తీ మందులు, ట్రాక్టర్ ఖర్చులు పెరిగిపోయినాయి, వ్యవసాయ కూలీల ఖర్చులు పెరిగిపోయినాయి, పంటలకు మార్కెట్లో గిట్టుబాటు ధర లేదు, మార్కెట్లో రక్షణ లేదు. చాలా సందర్భాల్లో అతడు ఏదైతే పంట పండించడానికి ఖర్చు పెడుతున్నాడో ఆ ఖర్చు కూడా కొన్ని పంటలకు రావడం లేదు. అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో టమాటా రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, మిగతా వాళ్ళు కూడా కానీ చేనులోనే వాటిని అట్లనే వదిలేసి రావడం అనేది జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి కౌలు రైతుల పరిస్థితి ఇంకా అధ్వాన్నంగా ఉంటుంది. కౌలు రైతులు అప్పు చేసి సప్పు చేసి ఏదో రకంగా వ్యవసాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. చిన్న రైతులు బోర్లు వేసుకొని అప్పుల పాలవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంటల గిట్టుబాటు ధర కల్పించాల్సిన అవసరం ఉండే. డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ప్రకారం గిట్టుబాటు ధర కల్పించినట్లయితే రైతు కొంత ఇబ్బందికరంగా ఏ ఇబ్బందులు లేకుండా ఉండేటి. అంటే ఖర్చుకు అదనంగా ఇంకో సగం కర్ కలిపి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వేల రూపాయలు ఒక క్వింటాల్ పత్తికి కనుక ఖర్చు అయినట్లయితే దాని మీద కుటుంబ ఖర్చులు ఏది అంటే ఆ కుటుంబ సభ్యులు చేసేటటువంటి కూలీని కూడా లెక్కగట్టి దానికి జమ చేసి ఓ ఎనిమిది వేలు తొమ్మిది వేలు కనుక మొత్తం అయినట్లు ఇంకో నాలుగు వేలు దాన్ని కలిపినట్లయితే ఆ తొమ్మిది వేలు అయితే ఆ తొమ్మిది వేలల్లో ఇంకో సగం తీసి అంటే నాలుగున్నర వేలు తీసి దాన్ని కలిపి ఆ విధంగా మినిమం సపోర్టింగ్ ప్రైస్, కనీస మద్దతు ధర నిర్ణయించాల్సిన అవసరం ఉండే. కానీ కేంద్ర ప్రభుత్వం అలాంటి ఒక ప్రయత్నాలు చేయడం లేదు. దానివల్ల రైతాంగానికి తీవ్రమైనటువంటి నష్టం అనేది ఏర్పడుతున్నది. ఇక మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఏవైతే రైతులకు బోనస్ ఇస్తామన్నారో, లేకపోతే రైతు బంధు ఇస్తామన్నారో, లేదా మా అప్పులు మొత్తం మాఫీ చేస్తామన్నారో, అది ఏ మేరకు అమలు జరుగుతున్నదో చాలామంది రైతులకు అనుభవపూర్వకంగా తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ప్రధానమైన సమస్య ఏంటంటే భూములు సేకరి సేకరించడం. ప్రభుత్వం ఫార్మా కంపెనీల కోసం భూములు తీసుకుంటున్నది. అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్డు కోసం కూడా భూములు తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ రైతులకు రక్షణ అనేటువంటిది ఏంటిది అని కనుక ఆలోచిస్తే రెండు వేల పదమూడు చట్టం, భూసేకరణ చట్టం, కేంద్రం చేసినటువంటి చట్టం లోపల అనేక రక్షణలు అందులోపల ఉన్నాయన్నట్లు. అంటే ఈ భూసేకరణ అనేది ప్రజల ప్రయోజనాల కోసం జరుగుతున్నదా లేదా అనేటువంటి విషయం ఆలోచించాలి. అదేవిధంగా ఈ భూములు తీసుకోవడం వల్ల ఎన్ని కుటుంబాలు నిర్వాసితులు అవుతారు, ఎంతమంది ఆదాయం కోల్పోతారు అంటే ఒక రైతులే కాదు, దాని మీద ఆధారపడినటువంటి వ్యవసాయ కూలీలు కావచ్చు, కౌలుదారులు కావచ్చు, పంటలో భాగస్వాములు కావచ్చు, వ్యవసాయం మీద ఆధారపడి ఇతర వృత్తులు చేసుకొని వాళ్ళ యొక్క వృత్తులు కోల్పోయేటటువంటి కుటుంబాలు కావచ్చు, వీళ్ళందరూ కూడా బాధిత కుటుంబాల కిందకే వస్తారు అన్నట్లు. ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ప్రత్యామ్నాయ భూమి ఉన్నదా లేదా అని పూర్తి పరిశీలన చేసిన తర్వాత ప్రత్యామ్నాయమైన భూమి లేదు, ప్రభుత్వ భూమి ఇంకోటి ఏమీ లేదు, అటవీ భూమి ఇంకోటి ఏమీ లేదు అనేది స్పష్టమైనటువంటి ఒక వేరే గత్యంతరం లేని పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఎక్స్పర్ట్ కమిటీ అది వాళ్ళు సర్వే చేసి చెప్పిన తర్వాతనే ప్రభుత్వాలు భూములు తీసుకోవాలి. కానీ వేరే భూములు కనుక ఉన్నట్లయితే, అంటే అవైలబిలిటీ కనుక వేరే భూములు ఉన్నట్లయితే రైతుల భూములు తీసుకోవద్దని చెప్పేసి రెండు వేల పదమూడు చట్టం అనేది చాలా స్పష్టంగా చెప్తున్నది అన్నట్లు. తర్వాత ప్రభుత్వం ఫార్మా కంపెనీల కోసం కానీ లేదా ప్రైవేట్ కంపెనీల కోసం కానీ భూములు కనుక తీసుకునేటువంటి పరిస్థితి ఉంటే ఎనభై శాతం మంది రైతులు దాన్ని ఒప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నట్లు. అంటే ఫార్మా కంపెనీ ప్రతినిధులు, ప్రభుత్వ ప్రతినిధులు వచ్చేసి రైతులతోటి మాట్లాడి ఒక రేటు నిర్ణయం చేసి ఆ రేటుకు భూములు ఇవ్వడానికి రైతులు అంగీకరించినట్లయితే, అంటే ఎనభై శాతం మంది ప్రజలు, అంటే నిర్వాసిత కుటుంబాలు లేదా దాని మీద ఆధారపడేటువంటి కుటుంబాలు ఏవైతే వాళ్ళు భూములు కోల్పోతున్నారో అలాంటి కుటుంబాలన్నీ ఎనభై శాతం మంది కుటుంబాలు అంగీకరిస్తేనే ప్రభుత్వం భూములు తీసుకోవాలా లేదా తీసుకోవద్దు అని చెప్పేసి చట్టం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నది. అదేవిధంగా అంటే ప్రభుత్వం ఏమొచ్చంటే మేము ఫార్మా కంపెనీలు ప్రైవేట్ కంపెనీలే కాదు, అందులో ప్రభుత్వ భాగస్వామ్యం కూడా ఉన్నది, ఒకవేళ ప్రభుత్వ భాగస్వామ్యం ఉన్నప్పటికీ కూడా డెబ్బై శాతం మంది రైతులు అంగీకరించాల్సిన అవసరం ఉందన్నట్లు చట్టం ప్రకారంగా. దీన్ని ఇవాళ ఏంటంటే ఇలాంటి యొక్క ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా అంటే ఎక్స్పర్ట్ సర్వే చేయాలనే విషయము, అదేవిధంగా ఏతుందో ఈ నిర్వాసిత కుటుంబాలకు మొదలు నోటీస్ ఇవ్వాలన్నటువంటి విషయము, వీటిని విషయం లోపల తెలంగాణ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఈ చట్టంలో కొన్ని మార్పులు తీసుకొచ్చింది. ఈ మార్పుల వల్ల ఇవి అమలు చేయాల్సిన అవసరం లేదు, మేము ప్రజల ప్రయోజనాల కోసం అత్యవసర పరిస్థితిలో సేకరించినట్లయితే. అత్యవసర పరిస్థితి ఏముందండి? ఫార్మా కంపెనీల కోసం తీసుకోవడం అత్యవసర పరిస్థితి? ప్రాజెక్టుల కోసం తీసుకుంటున్నారంటే, కాలువల కోసం తీసుకుంటున్నారంటే కొంత అత్యవసర పరిస్థితి అని చెప్పేసి చెప్పచ్చు. లేదా రోడ్ల కోసం తీసుకుంటున్నారంటే అత్యవసర పరిస్థితి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కానీ ప్రైవేట్ కంపెనీల కోసం భూములు తీసుకోవడం కూడా అత్యవసర పరిస్థితి కిందకి ఎట్లా వస్తుంది? కాబట్టి ఏతుందో దీన్ని ప్రభుత్వం పునరాలోచించాల్సిన అవసరం ఉందన్నట్టు. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రాజెక్టుల కోసం భూములు సేకరించినట్లయితే లేదా కాలువల కోసం భూములు సేకరించినట్లయితే భూములు కోల్పోయినటువంటి రైతుకు అంటే నీటి పారుదల ఉన్నటువంటి అదే ప్రాజెక్ట్ కింద నీటి పారుదల ఉన్నటువంటి ఒక ఎకరం భూమి కంపల్సరీ ఇవ్వాలి. అదే ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే ఎంత భూమి పోతున్నదో అంత భూమి అదే పారుదల కింద ప్రాజెక్టు పారుదల కింద ఇవ్వాల్సినట్టు అవసరం ఉన్నట్టు. ఇట్లా చట్టంలో చాలా రక్షణలు అనేటువంటివి ఉన్నాయి. ఈ రక్షణలన్నింటినీ కూడా ప్రభుత్వం ఇవాళ పక్కన పెడుతున్నది. పక్కన పెట్టేసి ఫార్మా కంపెనీల కోసం కూడా భూములు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఫార్మా కంపెనీల కోసం భూమి తీసుకుంటే ఏం జరుగుతుంది? అది నిజంగా మనకు ఉపయోగకరమా, రాష్ట్రానికి ఉపయోగకరమా, ప్రజలకు ఉపయోగకరమా అనేది మనం ఆలోచించాలి. ప్రభుత్వం ఏమని చెప్తుంది? కొన్ని వాళ్ళు కంపెనీలు పెడితే కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి, మనం పారిశ్రామికంగా డెవలప్మెంట్ అవుతామని చెప్పేసి ప్రభుత్వం వాదిస్తున్నది. ఇది ఎంతవరకు సరి అయినటువంటిది అని కనుక మనం ఆలోచించినట్లయితే మొట్టమొదటిది ఈ ఫార్మా కంపెనీలు అనేటటువంటిది ఎక్కువ శాతం విదేశీ కంపెనీలు ఉన్నాయి. కొంత స్వదేశీ కంపెనీలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మల్టీనేషనల్ కంపెనీలతో కలిసినటువంటి కంపెనీలు ఉన్నాయి, లేదా కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. ఇవాళ మందుల వ్యాపారంలో ఉన్నంత లాభం ఇంకా దేనిలో కూడా లేదన్నట్లు కోట్ల కొద్ది రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు. అలాంటి వాళ్ళు ఒక ఒకటి పరిశ్రమ పెట్టడానికి రైతుల దగ్గర నుంచి వాళ్ళు డైరెక్ట్ భూములు కొనుక్కోవచ్చు, రైతులు ఇవాళ మార్కెట్ రేట్ చెల్లించేసి. అలా కాకుండా ఇవాళ ప్రభుత్వం భూములు కనుక సేకరించినట్లయితే ఏం జరుగుతుంది? ఇవాళ ప్రభుత్వం సేకరించినటువంటి భూమి రైతుకేమో ఇరవై వేలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చి తీసుకొని వీళ్ళు కంపెనీ కోసం పెడుతున్నారు కాబట్టి మేము వాళ్ళకు లక్షకు రెండు లక్షలకు ఎకరం చొప్పున ఇస్తున్నాము అనే విధంగా ప్రభుత్వం కనుక వెళ్ళినట్లయితే ఎంత నష్టం జరుగుతుంది రాష్ట్రానికి. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ప్రభుత్వం కొన్ని సంవత్సరాల కాలం కరెంటు ఫ్రీ ఇస్తుంది వాళ్ళకు, కొన్ని సంవత్సరాల కాలం ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది ఐదు సంవత్సరాల కాలం. ఇవన్నీ ఒక ఎత్తు బోను. మేము ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాం వీళ్ళ ప్రభుత్వానికి, ప్రజలకు, మేధావులకు, అందరికి కూడా. గతంలో ఎక్కడైతే ఫార్మా కంపెనీలు పెట్టినారో ఆ ప్రాంతాన్ని ఒకసారి దయచేసి మీరు విజిట్ చేయండి. అక్కడ ప్రజలకు ఉన్నటువంటి పరిస్థితి మీరు కనుక్కోండి. అక్కడ గాలిలో ఆక్సిజన్ శాతం ఎంతవరకు తగ్గిపోయింది అనేది మీరు ఆలోచించండి. లేదా విషగాలులు, కార్బన్ డైఆక్సైడ్ లాంటి విషగాలులు ఆ గాలి లోపల ఎంత ప్రమాదకర స్థాయికి చేరుకున్నాయి అనేది ఒకటి ఆలోచించండి. రెండో విషయం ఏంటంటే, ఈ ఫార్మా కంపెనీల నుంచి వచ్చేటువంటి వ్యర్థాలు భూమిలో కలిసిన తర్వాత భూగర్భ జలాలు ఎంతవరకు అవి కలుషితమవుతున్నాయి. ఇవాళ చాలా ప్రాంతాల్లో ఐదు వందల అడుగులు, వెయ్యి అడుగుల లోపలికి పోయిన తర్వాత కూడా అలాంటి ప్రాంతాల్లో బోరేస్తే పచ్చటి నీళ్ళు వస్తున్నాయి, ఎర్రటి నీళ్ళు వస్తున్నాయి, పూర్తి కలుషితమైనటువంటి నీళ్ళు వస్తున్నాయి. అవి ఎన్నో రోగాలకు కారణమవుతున్నాయి అన్నట్టు. అంటే ఈ హైదరాబాదులో ఏతుందో ఒక విష నగరంగా మార్చేటటువంటి ప్రమాదం భవిష్యత్తులో పడుతున్నట్టు. వాస్తవం చెప్పాలంటే ఈ ఫార్మా కంపెనీలు పెట్టడానికి ప్రపంచంలో అభివృద్ధి చెందినటువంటి ఏ దేశం కూడా దీన్ని ఒప్పుకోవడం లేదు. అక్కడ ప్రజలు దీన్ని ఒప్పుకోవడం లేదు. అదొక చెత్త డంప్ బిన్, అంటే మనం పాడే అనమాట. చెత్త ఊర్లో ఉన్నటువంటి చెత్త అంతా తీసుకెళ్ళి ఎక్కడో మనం ఊరు బయట పారేస్తాం కదా, ఆ విధంగా ప్రపంచంలో ఎక్కడెక్కడైతే చెత్త ఉన్నదో దాన్ని తీసుకొచ్చుకొని ఇక్కడ మన హైదరాబాద్లో చుట్టుపక్కల వేయడానికి చెప్పేసి ఒక ప్రయత్నం జరుగుతున్నది. ఇది మరి అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించాలా? ఏదంటే దీనివల్ల కలగబోయే నష్టం ఏంటిది, భవిష్యత్తులో కలగబోయే నష్టం ఏంటిది, మన రాష్ట్రానికి కలగబోయే నష్టం ఏంటిది, హైదరాబాద్ చుట్టుపక్కల గ్రామాల్లో రేపు తెల్లారి ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, వాతావరణం ఎంత విషతుల్యమవుతుంది, భూగర్భ జలాలు ఎంత విషతుల్యమవుతున్నాయి, అది రాష్ట్రానికి ప్రయోజనకరమా, మన పిల్లలకు ప్రయోజనకరమా, ప్రజలకు ఆరోగ్యం అనేది చేకూరుస్తుందా, ఇది నిజంగా ప్రజలకు ఆరోగ్యాన్ని పోగొడుతుందా, ఈ విషయాలు చాలా శాస్త్రీయంగా ఆలోచించాల్సిన అవసరం. లేదు మేము మా స్వార్థం కోసం చేస్తున్నాము లేదా కమిషన్ల కోసం చేస్తున్నాము అని అంటే మరి అంతకంటే దురదృష్టకరమైనటువంటి ఒక పరిస్థితి మరి ఇంకోటి ఏం లేదు. అందుకని చెప్పేసి మేము ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ ఏంటంటే, ఫార్మా కంపెనీల కోసం భూములు సేకరించవద్దు. ఫార్మా కంపెనీల కోసం ఇది అత్యవసర పరిస్థితుల్లో భూములు సేకరిస్తున్నాం అనేటువంటి క్లాజులు, ప్రొవిజన్స్లు మీరు ఉపయోగించద్దు. అక్కడ ఎనభై శాతం మంది ప్రజలు ఒప్పుకోకుండా ఫార్మా కంపెనీల కోసం భూములు తీసుకోవద్దు. ఒకవేళ మీరు ప్రాజెక్టుల కోసం భూమి తీసుకున్నప్పటికి కూడా, లేదా ఔటర్ రింగ్ రోడ్ కోసం, రీజనల్ రింగ్ రోడ్ కోసం భూములు తీసుకున్నప్పటికి కూడా రెండు వేల పదమూడు చట్టం ప్రకారమే మీరు ప్రొసీజర్ ఫాలో కావాలా, అక్కడ ప్రజలు దానికి అంగీకరించాలా, తర్వాత ఏతుందో భూమికి బదులు భూమి ఇవ్వాలి, వాళ్ళకు తగినటువంటి రక్షణ కల్పించాలా, లేదా గ్రామాలు ఖాళీ చేసినట్లయితే ఇండ్లకు బదులు ఇండ్లు ఇవ్వాలి, హౌసింగ్ కాలనీలు ఇవ్వాలి, షిఫ్టింగ్ ఛార్జెస్ కూడా ఇవ్వాలి. రెండు వేల పదమూడు చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇది ఈ డిమాండ్ తీసుకొని మేము ఇంకా కొన్ని డిమాండ్స్ కూడా కలుపుకొని రేపు ఐదో తారీఖు రోజు హైదరాబాద్లో ధర్నా చౌక్లో ఇందిరా పార్క్ వద్ద ఒక రైతుల ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒకవేళ ధర్నాకు ప్రభుత్వం కనుక పర్మిషన్ ఇవ్వకపోతే అదే రోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రైతుల యొక్క సభ అనేది జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున రైతులు, మేధావులు, ఆలోచించే వారందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మేము కోరుతున్నాం.